అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. నోరూరించే ఈ బుడకారాలు ఎలా చేయాలో మీ అందరికీ తెలిసే ఉంటుంది. కానీ మా ఇంట్లో బుడకారాలు అయితే చేశాను. సింపుల్ ట్రిప్తో చాలా బాగా చేశాను. అయితే ఈరోజు ఒక అన్న కామెంట్ పెట్టాడు, ఏంటక్క నువ్వు డ్యాన్స్ వేయవు ఏమి వేయవు, మరి ఎందుకక్క ఊరికే చేతులు తిప్పుతావు, నాకు అస్సలు అర్థం కాదు, చేతులు ఎందుకు తిప్పుతావో నాకు ఇప్పటికీ అర్థం కావటం లేదు అన్నాడు. నాన్న నాకు డ్యాన్స్ ఎక్కడి నుంచి వస్తుంది చెప్పు, నేను చూస్తే డ్యాన్స్ చేసేలా కనిపిస్తున్నానా బంగారం, మాకు డ్యాన్సులు గిన్సులు ఏం రావు, ఇంకా మరి చేతులు ఎందుకు తిప్పుతున్నావా అక్క అంటే, ఇంకా నా పల్లెటూరు ఆడపిల్లం కదా, డ్యాన్సులు ఇలాంటివి ఏం తెలియదు నాన్న, యూట్యూబ్ ఛానల్ పెట్టడమే అది మా వాళ్ళు ఒప్పుకోవడమే చాలా గొప్ప విషయం. అయినా కూడా ఒప్పుకొని నన్ను యూట్యూబ్ ఛానల్ పర్మిషన్ ఇచ్చారంటే చాలా గొప్ప విషయం. ఇంకా డ్యాన్స్ గిన్స్ ఎట్లాంటివి పెట్టుకున్నామంటే ఇంకేం లే, చీపురికి తిరిగేసి కొట్టేస్తారు మనోళ్ళు. అయితే ఇక చేతులు ఎందుకు తిప్పుతా అంటే పల్లెల్లో గొడవలకు వస్తే చేతులు తిప్పి తిప్పి మాట్లాడడం అలవాటు కదా కడపళ్ళకు అనమాట. ఆటోమేటిక్గా కెమెరా వస్తానే నాకు తెలియకుండా ఫ్లోలో ముందుకు చేతులు వచ్చేస్తున్నాయి నాన్న. ఏం చేద్దాం, ఈ ఎలాగోలా సరిపెట్టుకుని అడ్జస్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి నాన్న. అయితే అలా చేతులు తిప్పడం తగ్గించడానికి ట్రై చేస్తా బంగారం మీ అందరి కోసం. బట్ ప్రతి వీడియో కామెంట్ చేయండి, అలాగే నా వంటలు ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేసి పోతూ పోతూ ఒక లైక్ కొట్టిపోండి అన్న. అయితే ఈరోజు రెసిపీ వచ్చేసి బుడ్డకారాలు ఫ్రెండ్స్. ఈరోజు ఎందుకో బుడ్డకారాలు తినాలనిపించింది. మన ఇంట్లో స్వీట్ ఉంటే నాకు స్వీట్ ఒక్కటే తినాలనిపించదు, దాని కాంబినేషన్గా బుడ్డకారాలు ఖచ్చితంగా ఉండాల్సిందే. రెండు కాంబినేషన్లో తిన్నామంటే సూపర్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా? వామ్మో ఇదేం టేస్ట్ అక్క అంటారా? నిజం నాన్న, స్వీట్ ఉందంటే ఖచ్చితంగా మిక్చర్ ఉండాలి. అది బుడ్డకారాలు అయితే కాంబినేషన్లో అయితే సూపర్గా ఉంటుంది. అందుకు కాబట్టి ఖచ్చితంగా నేను బుడ్డకారాలు చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను నాన్న. ఏం చేద్దాం, ఒక్కొక్కరికి ఒక టేస్ట్. ఈ బుడ్డకారాలు అనుకో ఇంట్లో అందరు తింటారు, స్వీట్ అయితే నేను ఒక్కదాన్నే తినాల్సి వస్తుంది. అందుకని మంచిగా స్వీట్ చేద్దాంలే అని చెప్పి ముందుకు వచ్చేసా. నోరు నుంచి బుడ్డకారాలు ఎలా చేయాలంటే, ఫస్ట్ శనగపిండి మన ఇంట్లో ఎంత పడుతుందో మనకు ఆప్షన్ లేదు, దానికి కొలత ఏమీ లేదు. నేనైతే ఈ పాటి పిండి తీసుకున్నా. దాంట్లో చిటికెడంత వంట సోడా, రుచికి సరిపడంత సాల్టు, అలాగే ఇంకొక చిన్న ట్రిప్ అండి, అదే వేడి వేడి ఆయిల్ ఒక గెరటి వేసేయండి పిండిలో. గెరటి ఆయిల్ పోసి ఈ ఉప్పు వంట సోడా అన్నీ వేసిన పిండిని బాగా కలబెట్టేయండి. కలబెట్టేసి ఇంకా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మనకి ఏ కండిషన్లో కావాలో అలా చేసుకోండి. దోశ పిండి కన్నా కొంచెం పలచగా ఉంటే సరిపోతుంది. నేను ఇంకా నా ఆయుధం మీకు తెలుసు కదా, ఈ గరిటెతో తీసుకున్నానండి. ఈ గరిటె అయితే బాగా పడుతుంది, బూందీ కరెక్ట్గా వస్తుందని ఈ గరిటె అయితే తీసుకున్నా.
దాంట్లో పిండి వేసి ఆయిల్ అనేటి బూందీ ఆయిల్లో పడగానే బయటకు వచ్చేసేయాలండి. అడుగు అంటుకోకుండా మన బూందీ వేయని పర్ఫెక్ట్గా బయటకు వచ్చేయాలి. అప్పుడే పర్ఫెక్ట్గా బూందీ ఉన్నట్టు చూడండి ఇలా ఉండాలి. మరీ పెన్నెం మీదని మళ్ళీ ఎర్రగా వచ్చేటట్టుగా పెట్టుకున్నామనుకో బూందీ వీటి చల్లారే ఇంకొంచెం కలర్ ఎక్కువ వచ్చి తినడానికి అస్సలు బాగుండవు. ఈ క్వాలిటీలో ఉన్నప్పుడే బూందీని కరెక్ట్గా తీసేసుకోవాలి. హీట్ చల్లారిపోయేసరికి ఇంకొంచెం హీట్ చల్లారిపోయి కొంచెం కలర్ వచ్చేస్తుంది. అలా వన్ బై వన్ అలాగే వేసుకోవాలన్న. ఈ గెరిటలోంచి చిన్న చిన్న బుడ్డి బుడ్డి జారిపోతున్నాయి. చిన్న గెరిటె పెట్టుకొని మొత్తం తీసేసుకోవాలి. తీసేసుకొని మళ్ళీ నెక్స్ట్ ఇంకొక వాయి కూడా చూపిస్తున్నాను. ఈ వాయిలో వేసినట్టుగా బాగా ఆయిల్లో పడగానే పర్ఫెక్ట్గా బుడ్డలు బుడ్డలు బయటకు వచ్చేయాలి ఫ్రెండ్స్. లోగో బుడ్డలు ఉండి పైకి మాత్రం రౌండ్ షేప్లో అందంగా ఉండాలి. అప్పుడే బుడ్డకారాలు చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి. ఎవరైనా చూస్తానే తినాలనిపించాలి, అలా ఉంటాయి. చూడండి పర్ఫెక్ట్గా వచ్చేసాయి. ఇక్కడ ఒకదానికొకటి అంటుకోకుండా విడిగా విడిగా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. నేను చెప్పిన కొలతలు కరెక్ట్గా వేస్తే పర్ఫెక్ట్గా ఇలాగే వస్తాయి నాన్న. అవన్నీ తీసేసుకోవాలి. అయితే ఇప్పుడు చాలా తక్కువ ఫ్రెండ్స్. మా ఇంట్లో వంటలు అయితే మీరు ఒకసారి చూస్తే చాలా ఓ ఇంత పెద్ద దబరగా చేస్తారా అనిపిస్తుంది. ఎందుకంటే పెద్ద ఫ్యామిలీ కదా, ఏ వంట చేసినా సరే ఎక్కువగా చేస్తాం. అంటే ఇప్పుడు మేము తినాలి, మళ్ళీ ఇంటి పక్కల వాళ్ళు ఉంటారు, ఇంకా తెలిసిన వాళ్ళు ఉంటారు, అలా ఒకరికొకరు షేరింగ్ చేసుకుంటారు. మన పల్లెల్లాగా ఇప్పుడు నేను ఉండే చోట కూడా తిన్నామా ఉన్నామా వెళ్ళామా ఇంతే తెలుసు, ఇంకా ఒకటి తెలియదు. కానీ పల్లెటూరు పట్టుకొమ్మలంటే అందమైన వాతావరణం అండి. మనం ఒక పూట చేసుకోకపోయినా ఎదుటోళ్ళు తెచ్చి పెడతారు. అలాగే మేము చేసినప్పుడు 10 మందికి పెట్టచ్చు, బాగుంటుంది. అయితే ఈరోజు మంగళవారం అని గ్యాస్ బూదిచ్చి పూలు పెట్టేశాను. పూలు చిట్టి చిట్టిగా బాగా కనిపిస్తున్నాయి కదా. వీడియోలో పూలు ఎందుకు పెట్టావు అంటావని ముందే చెప్పేస్తున్నా. అయితే బుడగారాలన్నీ తీసేసుకున్నాక శనక్కాయ పప్పులండి. నేను ఈ బూందీకి ఈ కాల్చిన కారాలకు ఒక అరకప్పు తీసుకున్నా. అరకప్పు తీసుకొని బాగా ఇలా వేపేసుకున్నా. వెల్లుల్లిపాయలు అయితే చితగొట్టేసి వలసలు కూడా అక్కర్లేదండి. కొంచెం గర్భాలు చితగొట్టేసి అవి కూడా ఆయిల్లో 2-3 డిప్ చేసేస్తామంటే ఫ్లేవర్ బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు పచ్చికరివేపాకు అది కూడా అలాగే సేమ్ వేపుకొని అన్నీ దబల్లో వేసేసాను. ఇప్పుడు పప్పులు ఈ వేపాల్సిన అవసరం లేదండి, తెల్ల తెల్లగా అలాగే ఉంచేసుకోవాలి, అప్పుడే బాగుంటాయి. ఆ హీటుకే అవి కరకరలాడుతూ ఉంటాయి. పప్పులు అయితే వీటికే మనం బూందీలో ఉండే హీటు తీపిచ్చుకొని కరకరలాడుతూ ఉంటాయి కాబట్టి దాంట్లో వేపాల్సిన అవసరం లేదు. పొరపాటున ఆయిల్లో వేసేసారు, వేస్తానే కలర్ మారిపోయి అస్సలు తినడానికి సాధ్యపడవు. వేసేసి కొంచెం సాల్టు, తగినంత కారం, మీరు ఎంత తింటారో అంతే కారం తీసుకొని ఒక్కసారి బూందీని కిందికి ముందుకు తిప్పి మంచిగా కలబెట్టేసుకోండి. ఇంకా చూడండి, నోట్లో వేసుకోగానే సూపర్గా ఉండే బూందీ రెడీ అయిపోయింది. ఇలా చేసామంటే మనము తినచ్చు, అలాగే బయట వాళ్ళు ఎవరికైనా పెట్టచ్చు. కొనకొచ్చుకున్నామనుకో మనం తినడమే తప్ప ఎవరికి పెట్ట.